హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు బాగున్నారు అనుకుంటున్నాం. సో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది నా తమ్నేల్ చూసి. మేమైతే kashi వెళ్తున్నాం. సో మేము Vizag నుంచి భువనేశ్వర్ వెళ్తున్నాం, భువనేశ్వర్ నుంచి kashi. సో అక్కడ మేము ఒక వ్యాన్ బుక్ చేసుకున్నాం. అంటే స్టేషన్లోనే ఫ్రెష్ అయిపోయాము. అక్కడ లింగేశ్వర్ టెంపుల్ విజిట్ చేసి వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే మాకు మళ్ళీ భువనేశ్వర్ నుంచి kashi చాలా టైం ఉంది ట్రైన్కి. అందుకనే మేము ఈలోపు లింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దామని అనుకున్నాం. అందరం కూడా ఇంకా వ్యాన్ బుక్ చేసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూసాం కదా, మేము ఒక 12 మెంబర్స్ దాకా ఉంటాం. ఇది ఆ టెంపుల్ బయట ఫోన్స్ అయితే అలౌ లేదు లోపలికి. సో ఇదంతా అయితే బయట చూసారు కదా ఎలా ఉందో మొత్తం కూడా. మేమైతే అక్కడ అందరం కూడా బొట్లు పెట్టించుకున్నాం. యాక్చువల్గా వచ్చేటప్పుడే వీడియో తీద్దాం అనుకున్నాం journeyలో Vizag నుంచి, బట్ మాకు నైట్ 1 o'clockకి ట్రైన్ అనమాట. అందుకనే మాకు తీయడానికి అయితే అవ్వలేదు. సో మేమైతే భువనేశ్వర్లోని దిగిన తర్వాత నుంచి అయితే స్టార్ట్ చేసాం. సో చూస్తున్నాంగా అందరం అయితే బొట్లు అయితే పెట్టించేసుకున్నాం. అంటే అది లింగేశ్వర స్వామి టెంపుల్ అంటే శివునిది, మీకు అందరికీ అర్థమై ఉంటుంది. కొందరు ఎవరైనా తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. సో ఇక్కడ పూజా విధానం అంతా వేరేగా ఉంటుంది. చూసారు కదా, ఇది ఒక సెట్ ఇలా పట్టుకొని వెళ్ళాలి. మేము అసలు యాక్చువల్గా చెప్పాలంటే దీపావళికి మేము స్టార్ట్ అయ్యాము. ఇది వీడియోస్ అంతా దీపావళివి. సో ఆ రోజు దీపావళి మేము లింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళేటప్పటికి అక్కడ అంతా కూడా చూసారా, జనం అయితే చాలా ఎక్కువ మందే ఉన్నారు. ఇది టెంపుల్ దగ్గర బయట, ఇది కూడా ఇదంతా ఈ లొకేషన్ అంతా. ఎందుకంటే టెంపుల్ లోపలికి మనకి ఫోన్స్ ఎలా ఉండవు కాబట్టి మనం బయట నుంచే ఇది అంతా చూస్తున్నాం. అదే టెంపుల్ అనమాట, లోపలికి మనం వెళ్ళాల్సిన టెంపుల్. చూసారు కదా ఎలా మారుస్తున్నారు అక్కడ అంత పైకెక్కి. మీకు లాస్ట్లో నేను అది మొత్తం కూడా చూపిస్తాను. ఒక లొకేషన్ ప్లేస్ ఉంటుంది, అక్కడ వరకు వెళ్ళైతే తీసుకోవచ్చు అని చెప్పారు. అందరూ ఈ కర్రలు కొనుక్కొని వెళ్తున్నారు కదా, ఆ రోజు దీపావళి, వీటిని కట్టెలో ఏవో అంటారంట, నాకైతే తెలియదు ఇప్పటి వరకు. సో నేను కూడా అదే చూద్దాం ఇవన్నిటిని కూడా. సో దర్శనం అయితే మాకు అయిపోయింది. మేమైతే ఇప్పుడు మీకు నేను లాస్ట్లో చూపిస్తాను అన్నాను కదా వ్యూ పాయింట్, ఇదే. మనం టెంపుల్ లోపలికి ఫోన్ ఎలా ఉండదు కాబట్టి దాన్ని బయట నుంచి అయితే కట్టారు. సో పైకి వెళ్ళి చూస్తే మొత్తం టెంపుల్ అంతా చూసారా ఎంత బాగుందో. అంటే ఇది చాలా పురాతనమైందిలా, అంటే చాలా నీట్గా క్లీన్గా కనిపిస్తుంది. చూసారు కదా, పీస్ఫుల్గా ఉంటుంది లోపలికి వెళ్తే మాత్రం. ఇది లింగేశ్వర స్వామి టెంపుల్. చాలా స్ట్రిక్ట్ ఉంటుంది, అంటే ఫోన్స్ కానీ ఫొటోస్ కానీ ఏవి ఎలా ఉండవు లోపలైతే. సో మేము అక్కడి నుంచి ఇంకా స్టేషన్కి వచ్చేసాం. ఇది స్టేషన్లో వెయిట్ చేస్తున్నాం, ఇంకా ట్రైన్ రావడానికి చాలా టైం ఉంది. అందుకనే అందరం కూడా వచ్చేసి వెయిటింగ్ హాల్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాం.
అంటే ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి నాకైతే వీడియో తీస్తున్నారు. అంటే ఈ మొత్తం kashi journeyలో నేను తీసే వీడియో అయితే ఏది లేదు. సో ట్రైన్లోకి అయితే ఎక్కేసాం. చూసారు కదా, అందరం కూడా అలా కూర్చున్నాం. ఇంకా ఎక్కగానే మాకు మరి మేము లంచ్ చేయలేదు కాబట్టి మాకు అప్పటికే ఆకలేసేస్తుంది. మేమైతే కర్డ్ రైస్ పట్టుకున్నాం. సో అంటే నెక్స్ట్ డే కూడా బాగుండేలా అంటే ఏం చేసామంటే పెరుగులో పాలు వేసేసి రెడీగా ఉంచాం. చూసారు కదా, ఇదే పెరుగన్నం ఇంకా మిక్చర్లు. నెక్స్ట్ ఏమో హౌసీ ఆడుకున్నాం. ఫ్యామిలీ అంతా కొంచెం ఎక్కువ మెంబర్స్ ఉన్నాం కాబట్టి హౌసీ ఆడాం. దాని తర్వాత ఎర్లీ మార్నింగ్ అయిపోయింది. ఇంకా పిల్లలు అందరూ లేచారు. ఇంకా మేమంతా కూడా ట్రైన్లోనే ఇంకా లేచి ఉన్నాం. చూసారు కదా, ఇంకా ఫోనే అనమాట లేవగానే, అంటే ఇప్పుడే పట్టుకుంటున్నాను అనుకోండి. చూసారా మొత్తం అంతా ఇంకా మార్నింగ్ అయిపోయింది. ఇంకా ఇంకొంచెం దగ్గరలో అయితే మేము ఉన్నాము దిగిపోవడానికి. సో అందరం కూడా ట్రైన్లోనే బ్రష్లు గట్రా చేసేసాం. అంటే ఎప్పుడు అందరూ ఒకే దగ్గర ఉండం కదా, ఈసారి అందరం ట్రైన్లో ఉన్నాం కాబట్టి అందరూ మాట్లాడుకుంటున్నారు మార్నింగ్ లెగ్గానే ఇంకా అన్ని విషయాలు అనమాట. మేము ఇలా 2 బర్త్స్ కింద ఉంటాయి, అటొకరు ఇటొకరు, మొత్తం అంతా కూడా మా వాళ్ళే ఉన్నారు. లగేజ్ అయితే చెప్పక్కర్లేదు, ఈచ్ ఫ్యామిలీకి ఒక 4 లగేజెస్ అయినా ఉంటాయి అన్నమాట. అంత లగేజ్ పట్టుకున్నాం, ఎందుకంటే మేము ఒక 5 డేస్ వరకు ఉంటాం. సో మేమైతే స్టేషన్ దగ్గరలోకి అయితే వచ్చేసాం. స్టేషన్లో ఇంకా దిగిపోయి ఒక 2-10 మినిట్స్లో దిగిపోతాం అన్నమాట. సో ఇది స్టేషన్ బయట. ఈ స్టేషన్లో దిగి ఇంకా ఇక్కడి నుంచి మేము ఆటో ఎక్కి వెళ్ళాలన్నమాట. మొత్తం లగేజ్ అంతా అయితే దించేసాం. చూసారు కదా ఎంత లగేజ్ ఉందో మొత్తం అంతా కూడా. ఇంకా అంటే ఎలా వెళ్ళాలి అన్నది మేము ప్లాన్ చేసుకుంటున్నాం, ఎన్ని ఆటోస్ పడతాయి, వ్యానా లేకపోతే ఏంటి అన్నది. సో ఇంకా ప్లాన్ చేసుకునేది ఇంకా అయిపోయింది, మొత్తం అంతా స్టార్ట్ అయిపోయాం, బయలుదేరిపోయాం అనమాట. ఇంకా అక్కడ కూడా అంటే ట్రైన్ దగ్గర కూలీలు ఉంటారు కదా, బ్యాగ్స్ మోసుకెళ్ళాలా అని అన్నీ అడుగుతున్నారు. మేము ఇంకా మా జనమే చాలా కూలీలు ఉన్నాము, అందుకని వద్దని చెప్పాం. చూసారా వచ్చేటప్పుడు ఎలా ఉన్నామో, వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నామో. అంటే అక్కడ స్టార్ట్ అయ్యేటప్పుడు ఫ్రెష్ ఫేసెస్తో ఉన్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ దిగేసరికి అందరం చూసారా ఎలా ఉన్నామో. సో ఇక్కడి నుంచి అయితే మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము, దిగిపోయాము కదా. ఆ బయటకైతే వచ్చేస్తున్నాం స్టేషన్ బయటికి. బయటకు వచ్చేసిన తర్వాత మేము ఆటోస్ అయితే బేరమాడుకున్నాం, 3 ఆటోస్. మేము మొత్తం అందరం కూడా ఒక 3 ఆటోల్లో పట్టేలా చూసుకున్నాం. ఒక్కొక్క ఆటోకి మేము 350 అలా ఇచ్చాము. అలా మొత్తం ఆటోలకి ఇచ్చాము. చూసారా, నేను మా అత్త వాళ్ళు అయితే కూర్చున్నాం ఒక ఆటోలో. ఇక్కడ చాలా చిన్న ఆటోలు ఉంటాయి, మనలా కొంచెం పెద్ద పెద్ద ఆటోలు ఉండవు. సో ఇలా చిన్న చిన్న సందుల్లో నుంచే వెళ్ళాలంట మొత్తం కూడా. ఇలా ఈ సందుల్లో నుంచే తీసుకుని వెళ్తున్నారు. చూసారా, ఇది ఇంకా kashi వెళ్ళలేదు, స్టేషన్ నుంచి kashi వెళ్ళే రూట్ అనమాట ఇదంతా కూడా. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో చిన్న చిన్న వీధులు ఇవన్నీ. సో మేము kashi అయితే ఎంటర్ అయిపోయాము. ఇంకా అక్కడ చాలా దూరంలో ఒక 2-3 కిలోమీటర్స్ బయటే ఆపేస్తారండి వెహికల్స్ అన్నీ. అక్కడి నుంచి మేము రూమ్స్ వరకు కూడా నడుచుకోవాలి. ఇక్కడ రిక్షాస్ ఉంటాయి, బట్ మాకు అప్పుడు అంత త్వరగా దొరకలేదు. మేమైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. చూసారా, యాక్చువల్గా నేను చూస్తానని నా కల్లో కూడా అనుకోలేదు నేను kashi చూస్తానని. చూస్తున్నారా ఎలా ఉన్నాయో ఆ స్ట్రీట్స్ అన్నీ కూడా ఇలా ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకుంటే టిఫిన్స్ కూడా ఓన్లీ పూరీనే దొరుకుతుంది. చూసారా, చిన్న పూరీ దొరుకుతుంది. అంటే మన టిఫిన్ దొరుకుతుంది కానీ చాలా ఎక్కడో దొరుకుతుంది. సో నేనైతే అలసిపోయాను, ఎందుకంటే 2-3 కిలోమీటర్స్. చూసారా అక్కడ శవం ఎలా ఉందో. వీళ్ళు శవాన్ని అసలు పట్టే పట్టించుకోరు. మనం ఎంత హంగామా చేస్తామో కాశీలో అసలు ఎవ్వరు కూడా దేకనైనా దేకరు. శవాలు మన పక్క నుంచి వెళ్ళిపోతాయి, ఒక ఇద్దరు కూడా మోసుకెళ్ళిపోతారు. సో మేమైతే ఇక్కడ రూమ్ వరకు వచ్చేసాం. మాకు రూమ్ నుంచి టెంపుల్స్ ఒక 2-3 కిలోమీటర్స్ లోపలనే ఉంటాయి. మేము అలా రూమ్స్ తీసుకున్నాం. ఇది మేము తీసుకునే రూమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాం మొత్తం. ఇది మా kashi journey, అంటే journey వరకే చూపించాను, నెక్స్ట్ పార్ట్ 2 వస్తుంది. సో ఇప్పటి వరకు నెక్స్ట్ వీడియో రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Vizag Vadhina godhavari mardhal. So మీరు కూడా కాశీని విజిట్ చేయాలంటే నేను చెప్పేవి ఏమైనా మీకు యూస్ఫుల్ అయితే మీరు ఫాలో అవ్వచ్చు. అందరం అయితే ఇంకా వెళ్ళిపోతున్నాం లోపలికి. ఓకే, బాయ్.